మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to our channel. నేను మీ దిలీప్. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గ ఏదైతే కళ్యాణదుర్గం అబ్కారీ సిఐ ఉన్నారో ఆవిడ దురుసు ప్రవర్తన ప్రదర్శించారు. సాధారణంగా ప్రభుత్వ శాఖల్లో ఉన్న పెద్ద పెద్ద అధికారులు వాళ్ళ వాళ్ళ పని చేస్తూ, వాళ్ళ పై ఉన్న అధికారులు గౌరవిస్తూ, కింద ఉన్న వాళ్ళని మంచిగా చూసుకుంటూ, ఎక్కడ ఏ లోపం లేకుండా మంచిగా వ్యవహరిస్తుంటారు. సరే, ప్రతి సంస్థలో ఎక్కడొక్కడ చిన్న చిన్న లోపాలు వస్తే ఆ లోపాలు వచ్చిన క్రమంలో సరిదిద్దుకునే ప్రయత్నం కూడా చేస్తుంటారు. కొంతమంది ఏం చేస్తారంటే సస్పెండ్ చేస్తారు, లేకపోతే ఒక పింక్ లెటర్ లేకపోతే ఒక మెమో లాంటిది ఇస్తుంటారు. కానీ కానీ ఎవరు దురుసుగా అతి తక్కువ మంది వ్యక్తులే మాత్రం ప్రదర్శిస్తూ ఉంటారు. అలాంటి ఒక ఘటన అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో చోటు చేసుకుంది. మద్యం అక్రమంగా ఎవరైతే విక్రయిస్తున్నారో వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకుని అది మా సిఐ గారు చేయమన్నారని చెప్పి అతను బాగా డబ్బులు దొబ్బారట. ఎవరు? ఇప్పుడు ఎవరైతే ఆఫీస్ బాయ్ ఉన్నాడో అతను. సరే, ఈ విషయం మొత్తం సంఘ నాయకులు తెలిసి వాళ్ళు రావడంతో ఆ పిల్లాన్ని పిలిపించి ఈ సిఐ గారు అడిగారు. సేమ్ ఇదే ఆన్సర్ అతను చెప్పాడు. దీంతో ఒక్కసారి ఆవిడ ఫైర్ అయి కొట్టడం ప్రదర్శించింది. మీకు ఒక విజువల్ చూపిస్తా. ఈ విజువల్ చూసిన తర్వాత మనం మాట్లాడుకుందాం. ఈ విజువల్ లో మీరే చూడండి, అటెండర్ ను చెప్పుతో కొట్టిన ఎక్సైజ్ సీఐ, ఎవరైతే ఎక్సైజ్ సీఐ గారు ఉన్నారో చెప్పుతో కొట్టారు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో తన పేరు చెప్పి డబ్బులు వసూలు చేస్తామని ఆరోపిస్తూ అటెండర్ ను చెప్పుతో కొట్టిన ఎక్సైజ్ సీఐ హసీనా బాను గారు. ఈ హసీనా బాను గారు చెప్పుతో కొట్టారు అతన్ని, ఎవరైతే అటెండర్ ఉన్నారో. కొంతమంది స్ట్రిక్ట్ ఆఫీసర్స్ ఉంటారు. స్ట్రిక్ట్ ఆఫీసర్స్ ఉండి వాళ్ళు తప్పు చేయరు, వాళ్ళ కింద ఉన్న వాళ్ళు ఎవరైనా తప్పు చేస్తుంటే చూస్తూ ఊరుకోరు. అలాంటి వ్యక్తులు కొంతమంది నిజాయితీ గల ఆఫీసర్లు ఉంటారు, కొంతమంది ఇలా అవినీతి ఆరోపణలు చేసే ఆఫీసర్లు కూడా ఉంటారు. కానీ ఎవరో చెయ్యని తప్పుకు నేను ఎందుకు శిక్ష పడాలి, నేను ఎందుకు బదనాం అవ్వాలని ఆవిడ ఒక్కసారిగా చెప్పుతో కొట్టడం అయితే జరిగింది. ప్రెసెంట్ ఈ యొక్క న్యూస్ నెట్టింట్లో హల్చల్ జరుగుతుంది. ఈ వీడియోలో చూడండి. కానీ ఈ ఘటన రెండు రోజుల క్రితం జరిగిందండి. కానీ మనకి వార్తల్లోకి సోషల్ మీడియాలో కొంచెం ఆలస్యంగా వచ్చింది. చూడండి, ఇక్కడ ఈ విజువల్ ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారో చూడండి. ఈవిడే. ఇప్పుడు నెట్టింట్లో కొంతమంది నెటిజన్స్ ఏమంటారంటే, అలాంటి కొంతమంది వ్యక్తులు తీసుకునేటప్పుడు అతని క్వాలిఫికేషన్ ఏంటి, అతను ఎలాంటి వాడో కనీసం చూసుకోలేరా అని నెట్టింట్లో మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. సరే, ఇలాంటి వ్యక్తులు పని పెట్టి చేయించుకుంటున్నారంటే ఇది కావాలనే మీరు పెట్టి చేయించుకున్నట్లని ఇంకొంతమంది మిమ్మల్ని అయితే ప్రశ్నిస్తున్నారు. దీనికి కూడా సమాధానం చెప్పండి. ఎవరైనా తప్పు చేస్తే మెమో పాస్ చేయడమో, లేదా సస్పెండ్ చేయడమో, లేదా డిస్మిస్ చేయడమో, లేదా కొన్నాళ్ళు హోల్డ్ లో పెట్టడం జరుగుతుంది. కానీ కొట్టే తిట్టే అధికారం ఎవరు మీకు ఇచ్చారని నెటిజన్స్ దగ్గర ఫైర్ అయితే అవుతున్నారు. ఇప్పుడు ఈవిడ ఇక్కడ ఏం మాట్లాడుతున్నారో చూడండి ఒకసారి. ఇదే చెప్తా కొడుతున్నారు.
సరే, అతను తప్పు చేశాడా తప్పు చేయలేదా అని పక్కన పెడితే ఆధారాలు ఉండాలి కదా. ఆధారాలు తీసుకొచ్చి చూపించి ఒక యాక్షన్ లీగల్ గా వెళ్తా, యాక్షన్ ప్లాన్ లేకపోతే లీగల్ గా వెళ్తా ఉంటుంది. కానీ దాన్ని అలా కొట్టేసి తిట్టేసే హక్కు మీకు ఎవరు ఇచ్చారు? నెక్స్ట్ అదే వ్యక్తి మిమ్మల్ని కొడితే ఏంటి మీ పరిస్థితి అని పక్కనున్న కామెంట్స్ రూపంలో జనాలు అయితే అడుగుతున్నారు. అబ్కారీ శాఖలో కొంతమంది ఏంటంటే ఇప్పుడు కర్ణాటక, ఇప్పుడు అనంతపురం కళ్యాణ దుర్గం అంటే అది కర్ణాటక బార్డర్. సో అక్కడ నుంచి మద్యం విక్రయిస్తున్నట్టు, అంటే కొంచెం తక్కువ ధరకి ఇక్కడ కొని అక్కడ అమ్ముతున్నట్లు ఇలా కొంత కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. Not only Andhra Pradesh, every state లో కొంచెం అక్రమ మద్యాన్ని నివారించడంలో భాగంగా అబ్కారీ శాఖ వాళ్ళ వాళ్ళ పని అయితే చేస్తుంటారు. ఇలాంటి క్రమంలో ఏంటి, మా సిఐ గారు వసూలు చేయమన్నారని ఈ వ్యక్తి చెప్పడం అయితే జరిగింది. ఈవిడ పేరు చెప్పుకుని అతను భయంకరంగా వసూలు చేశారు. సో ఎవరైతే ఈ అబ్కారీ సంఘ నాయకులు మీటింగ్ లో వీళ్ళందరూ రావడంతో ఈవిడ పిలిపించారు. పిలిపించి నేను ఎక్కడ అడిగాను, ఎప్పుడు అడిగాను, ఎందుకు నా పేరుని ఎందుకు బదనా చేస్తున్నావు, ఆధారం ఏంటి, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నావు అని చెప్పి అటెండెంట్ చెప్పు చెప్పుతో కొట్టడం అయితే జరిగింది. కానీ ఇలా చేయడం సమంజసం కాదని వ్యూయర్స్ అయితే చెప్తున్నారు, పబ్లిక్ కూడా చెప్తున్నారు. ఆగ్రహవేశాలకు వెళ్తున్నట్టే నా పేరు చెప్పి ఎందుకు వసూలు చేసావు, నేనేమన్నా చెప్పానా, నేనేమన్నా చేపించానా, ఎందుకు మా ఇజ్జత్ తీస్తున్నావు అని ఇప్పుడు ఈవిడ చెప్పుతో కొట్టడం అయితే జరిగింది. కానీ మీరు ఇలా చేయకూడదండి అని పబ్లిక్ సైతం డిమాండ్ చేస్తున్నారు. కానీ మీ పై అధికారి ఎవరు ఉంటారో వాళ్ళకి కంప్లైంట్ చేయండి, ఏమన్నా ఉంటా నోటీస్ ఇవ్వడం లేకపోతే మెమో ఇవ్వడం ఇవన్నీ జరుగుతాయి కదా, అలా లేకుండా మీరు ఇలా దురుసుగా ప్రవర్తించడం సమంజసం కాదు, కరెక్ట్ కాదని వాళ్ళ అభిప్రాయాలు అయితే చెప్తున్నారు. నేను చెప్తాను కదా, ఏ వ్యక్తి అయినా సరే, ఎవరైనా సరే, ఏ క్వాలిఫికేషన్ ఏ డెసిగ్నేషన్ లో ఉన్నా సరే ఇలా ప్రవర్తించడం సరికాదు. ఏమన్నా లోపాలుంటా చర్చించి మాట్లాడుకుని ఒక విధి విధానంలో వెళ్ళాలి, కానీ ఇలా చేయడం ఎంతవరకు సమంజసం అని ఆడియన్స్ అయితే అయితే ప్రశ్నిస్తున్నారు. సో ఉన్నతాధికారులు వీటి మీద కూడా కొంచెం దృష్టి పెడతారని, దృష్టి పెట్టి అసలు ఘటన గల కారణాలు ఏంటో విచారించి చర్య తీసుకోవాల్సిందిగా వాళ్ళైతే డిమాండ్ చేస్తున్నారు. ఏది ఏమైనా ఈ ప్రెసెంట్ ఈ యొక్క ఇష్యూ ఆంధ్ర రాష్ట్రంలో తెగ హల్చల్ అయితే జరుగుతుందో చూడాలి ఏం జరుగుతున్నా ఏంటి అనేది. సో ఆడియన్స్ అండ్ గైస్, అసలు ఏమైంది ఏం జరిగిందని మీకైతే ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. మీకేమనిపించింది మీ అభిప్రాయం కామెంట్స్ రూపంలో తెలపండి. ఇలా కొట్టడం సమంజసమా, అసలు ఎందుకు ఇలా కొట్టారు, ఇది నిజమా అబద్ధమా లేదా కల్పితమా, మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి. చూస్తూనే ఉండండి మన ఛానల్. నేను మీ దిలీప్, మరో టాపిక్.